అపరంజి బొమ్మేనురా ఆడది అందాల అలివేణిరా, అనురాగవల్లేనురా ఆడది బంధాల సుమమేనురా. అమ్మగా ఆలిగా చెల్లిగా బిడ్డగా మనతోని తానున్నది, ఆడది దేవతే తానైనది, ఆడది దేవతే తానైనది. అపరంజి బొమ్మేనురా ఆడది అందాల అలివేణిరా, అనురాగవల్లేనురా ఆడది బంధాల సుమమేనురా. సుధలనే చల్లే సుమగంధమల్లే మమతనే పంచే మారాణి తానే, సమతనే చూపే ప్రతిబింబమల్లే వ్యధలనే బాపే సురగంగ తానే. చీకటిలో సిరుదివ్వెలా తాను మారి చుక్కానిలా నీకు దిశని చూపించి, కలనైన కష్టాన్ని నిన్ను చేరనీదు మనతోని తానున్నది, ఆడది దేవతే తానైనది. అపరంజి బొమ్మేనురా ఆడది అందాల అలివేణిరా, అనురాగవల్లేనురా ఆడది బంధాల సుమమేనురా. అమ్మగా ఆలిగా చెల్లిగా బిడ్డగా మనతోని తానున్నది, ఆడది దేవతే తానైనది, ఆడది దేవతే తానైనది. అపరంజి బొమ్మేనురా ఆడది అందాల అలివేణిరా, అనురాగవల్లేనురా ఆడది బంధాల సుమమేనురా. చదువుల్లో మేటిగా ఆటల్లో దీటుగా మేధస్సులో తనకు తానే సాటిగా, ఏ రంగమైనా గెలుపు తనదేగా, జగమంత తన ముందు దాసోహమేగా. గగన తలమున తాకు శక్తి తన సొంతం, కథన రంగమునాడు యుక్తి తన పంతం. సృష్టికి తాను ఆధారమయ్యింది మనతోని తానున్నది, ఆడది దేవతే తానైనది. అపరంజి బొమ్మేనురా ఆడది అందాల అలివేణిరా, అనురాగవల్లేనురా, ఆడది బంధాల సుమమేనురా. అమ్మగా ఆలిగా చెల్లిగా బిడ్డగా మనతోనే తానున్నది, ఆడది దేవతే తానైనది, ఆడది దేవతే తానైనది.